Hi friends, welcome to our channel. So Peddi fans అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అనమాట. సో ఇప్పుడే పెద్ది అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్ నుంచి ఒక అప్డేట్ పెట్టడం జరిగింది టీం అనేది. సో వాళ్ళు ఏం పెట్టారు అని అంటే అక్కడ పిక్చర్ లో బుచ్చిబాబు సానా అండ్ రత్నవేలు గారు అండ్ ఎడిటర్ నవీన్ నూలి వీళ్ళు ముగ్గురు కూడా అక్కడ ఉన్నారు. సో ఒక పక్క షూటింగ్ జరుగుతుందంట, ఒక పక్క పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా శరవేగంగా జరుపుకుంటున్నాయి. Key crafts man at work అంటే ఎడిటర్ కావచ్చు, సినిమాటోగ్రాఫర్ కావచ్చు, ఆర్ట్ డైరెక్టర్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఒక పక్క షూటింగ్ చేస్తున్నారు, ఒక పక్క ఎడిటర్ నవీన్ నూలి గారు ఎడిటింగ్ కూడా చేసేస్తున్నారు. అంటే బుచ్చిబాబు గారు ఎంత డెడికేటెడ్ గా ఈ సినిమా తాలూకు పని కోసం ఎంత డెడికేటెడ్ గా వర్క్ చేస్తున్నారు, రౌండ్ the clock అని చెప్పేసి కూడా మెన్షన్ చేశారు. ఇరవై నాలుగు గంటలు కూడా చాలా డెడికేటెడ్ గా పనిచేస్తున్నారు. మనం చూసాం రామ్ చరణ్ గారు వాళ్ళ అమ్మమ్మ గారు చనిపోతే అల్లు అర్జున్ గారి ఇంటికి రావడం, సో అక్కడి నుంచి మళ్ళీ ఆ రోజు ఆ పని చూసుకొని మళ్ళీ వెను వెంటనే షూటింగ్కి వెళ్ళిపోవడం అనేది మనం చూసాం. కర్ణాటకలో ప్రెసిడెంట్ షూటింగ్ జరుగుతుంది, సాంగ్ షూటింగ్కి. సో అంటే పండగలు లేవు, ఏమీ లేవు, ఎటువంటి సమస్య వచ్చినా సరే వస్తున్నారు, మళ్ళీ వెళ్ళిపోతున్నారు. అంటే ఎంత డెడికేటెడ్ గా మార్చ్ ఇరవై ఏడవ తారీఖుకి మనం అనౌన్స్ చేసాం సినిమా, ఫ్యాన్స్ కి అఫీషియల్ గా అనౌన్స్మెంట్ ఇచ్చాము. సో ఖచ్చితంగా ఆ డేట్ కి రావడం కోసం టీం అందరు కూడా హీరోతో సహా ప్రతి ఒక్కరు కూడా ఎంతలా కష్టపడుతున్నారు. ముఖ్యంగా ఇక్కడ మాట్లాడుకోవాల్సింది బుచ్చిబాబు గారు. హ్యాట్స్ ఆఫ్ టు బుచ్చిబాబు అన్న నిజంగా. ఎందుకంటే షూటింగ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి మనకి మార్చి ఇరవై ఏడో తారీఖున ఫస్ట్ లుక్ ఇచ్చారు, అలాగే దాని తర్వాత శ్రీరామనవమికి గ్లిమ్స్ ఇచ్చారు, దాని తర్వాత మళ్ళీ మనకి మధ్య మధ్యలో ఫ్యాన్స్ కోసం మూవీ తాలూకు అప్డేట్స్ ఇవ్వడం, ఫైట్ సీక్వెన్స్ జరుగుతుందని చెప్పేసి పిక్స్ వదలడం, అలాగే దాని తర్వాత రామ్ చరణ్ గారు బాడీ ట్రాన్స్ఫర్మేషన్ పిక్స్ వదలడం జిమ్ లోంచి, ఇట్లా ఫ్యాన్స్ కి ఒక వన్ మంత్ లో ఖచ్చితంగా ఒక అప్డేట్ అయితే ఉంటుంది పెద్ది నుంచి ఎప్పుడైతే షూటింగ్ స్టార్ట్ అయిందో. సో అట్లా మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నారు హైప్ని. ఈ హైప్ అనేది గేమ్ చేంజర్ టైంలో ప్రమోషన్స్ కోసం చాలా ఫ్యాన్స్ బాధపడ్డారు. సో అది ఇంకా దాని ఇంకా ఇదే లాస్ట్, ఇంకా దాని గురించి మాట్లాడడం కూడా నాకు పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. కానీ సో పెద్దికి అయితే మాత్రం ఖచ్చితంగా అది జరగట్లా. ఎందుకనంటే బుచ్చిబాబు చాలా పక్కాగా కేర్ తీసుకొని మరి రామ్ చరణ్ గారు మనకు అవకాశం ఇచ్చారు, ఈ సినిమాని ఖచ్చితంగా నేను ఒక ఫైన్ ఆర్ట్ వర్క్ లాగా తీర్చిదిద్దుతాను, ఒక మంచి బ్లాక్ బస్టర్ ఇవ్వాలి ఫ్యాన్స్కి, అలాగే రామ్ చరణ్ గారు నా మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని నేను నెరవేర్చాలి అని చెప్పేసి రౌండ్ the clock పనిచేస్తున్నారు. డబల్ హ్యాట్స్ ఆఫ్ లిటరల్గా బుచ్చిబాబు గారికి. సో పెద్దికి సంబంధించినటువంటి షూటింగ్ ఒక పక్క జరుగుతుంది, మరో పక్క సైమల్టేనియస్గా పోస్ట్ ప్రొడక్షన్ జరుగుతుంది. Half the way of the production కూడా కంప్లీట్ చేసుకుందంట, అంటే సగం వరకు ప్రొడక్షన్ కూడా కంప్లీట్ అయిపోయినట్టు వాళ్ళు అప్డేట్ ఇవ్వడం జరిగింది పెద్ది అఫీషియల్ నుంచి. సో దసరాకి సాంగ్ రాబోతుంది, ఇంకా ఇరవై ఎనిమిది రోజులు మాత్రం మిగిలి ఉంది. నాకు తెలిసి రెండో తారీఖున అనుకుంటా దసరా. సో ఒక రెండు రోజుల ముందు, ఎందుకంటే సెప్టెంబర్ ఇరవై ఐదున ఓజీ సినిమా రిలీజ్ అయింది కాబట్టి ఓజీ సినిమా రిలీజ్ అయిన వన్ వీక్లో ఒక ఫోర్ ఫైవ్ డేస్లో ఒక సాంగ్ పోస్టరు, దా దాని తర్వాత వన్ డేలో ప్రోమో, దాని తర్వాత టూ డేస్లో సాంగ్. సో ఇది పెద్దికి సంబంధించిన హైప్. సో ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మెయిన్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి.